హాయ్ అండి, welcome to వంటిల్లు రుచులు. ఈరోజు మనం అందరికీ ఇష్టమైన సులభంగా చేయగల పప్పు టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇది రైస్, చపాతీ, పూరీలో కూడా చాలా బాగుంటుందండి. ముందుగా నేను 200 గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. వాటర్ పోసి 2 నుంచి 3 సార్లు బాగా కడగాలి. కడిగాక వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. 5 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా చక్కగా నానిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం ఆయిల్ యాడ్ చేయడం వల్ల ప్రెషర్ రిలీజ్ అయినప్పుడు వాటర్ పైకి పొంగదు. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి తగినంత కల్లుప్పు యాడ్ చేసి పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు యాడ్ చేసి ఒక్కసారి గరిటెతో కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లి లో ఫ్లేమ్లో 3 నిమిషాలు ఉడికించుకోవాలి. తాలింపు కోసం కడాయి పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడయ్యాక శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, దంచిన వెల్లుల్లి, 3 ఎండుమిర్చి, చివరగా కరివేపాకు వేసి రెడీ అయిన తాలింపుని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన పప్పు టమాటా కూర రెడీ అయిపోయిందండి.
ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటలు తెలుసుకోవాలంటే వంటిల్లు రుచులు అనే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో రుచికరమైన రెసిపీతో.